Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ పన్నీర్ గ్రేవీ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడే మనం ఈ గ్రేవీ కర్రీని చేసుకుని రైస్కి, రోటీకి, పుల్కా, చపాతీకి ఎలాంటి దానిలోకైనా కాంబినేషన్గా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పన్నీర్ని తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని తీసుకోండి. దానిని ఒక గిన్నెలోకి వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. చిటికెడు పసుపు కూడా వేసుకుని ఇవి మూడు కూడా పన్నీర్లో కలిసేలా గరిటతో బాగా కలపండి. మనం వేసిన ఉప్పు, కారం, పసుపు కూడా ముక్కలకు పట్టేంత వరకు కలిపి స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఫ్లేమ్ని తగ్గించండి. లో ఫ్లేమ్లో కళాయిని పెట్టుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పన్నీర్ ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేసి రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేయండి. ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేసుకున్నాం కదా. ఇలా రెండు నిమిషాల పాటు గరిటెతో కలుపుకుంటూ బాగా ఫ్రై చేసినట్లయితే మనం వేసిన ఉప్పు కారం అంతా కూడా ముక్కలకి బాగా పడుతుంది. అలాగే కొంచెం సేపు కలుపుకుంటూ ఫ్రై చేయండి. అడుగున అంటుకుపోకుండా ఎప్పటికప్పుడు గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అన్నీ కూడా తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. ఇలా పన్నీర్ ముక్కలన్నీ కూడా ప్లేట్లోకి తీసుకున్నాం కదా. అదే కళాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకున్న మీడియం సైజ్ రెండు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. ఒక కప్పు వరకు కూడా ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోండి. మీడియం సైజ్ ఉల్లిపాయలు అయితే రెండు తీసుకుని శుభ్రం చేసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకోండి. పెద్దగా ఉన్న ఉల్లిపాయ అయితే ఒకటి కట్ చేసుకున్నా సరిపోతుంది. ఆనియన్స్ అనేవి చాలా ఫాస్ట్గా మగ్గటానికి ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుని సాల్ట్ అంతా కూడా ఉల్లిపాయల్లో కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉంచినట్లయితే ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా బాగా సాఫ్ట్గా వస్తాయి. ఒక నిమిషం తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని రెండు టేబుల్ స్పూన్లు వేసుకుని రెండు టేబుల్ స్పూన్లు జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. వాటిని కూడా లైట్గా ఫ్రై చేయండి. ఎండు కొబ్బరి ప్లేస్లో మీరు పచ్చి కొబ్బరి ముక్కలైనా యాడ్ చేసుకోవచ్చండి.
తర్వాత ఒక మీడియం సైజు టొమాటోని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని టొమాటో ముక్కలు కూడా ఉల్లిపాయతో పాటు బాగా ఫ్రై చేయండి. ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించినట్లయితే టొమాటో అంతా కూడా సాఫ్ట్గా వస్తుంది. మరి ఎక్కువగా ఉడకాల్సిన పని లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతాయి. ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని బాగా చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, జీడిపప్పులు మొత్తం అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకుని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అవసరం పడితే కొంచెంగా వాటర్ని కూడా యాడ్ చేసి బాగా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా బాగా గ్రైండ్ చేసుకున్నాం కదా, మిక్సీ జార్ని పక్కన పెట్టుకుందాం. ఇంకా కర్రీ కుకింగ్ అనేది స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ పోయండి. రెండు మూడు గరిటెలైనా ఆయిల్ పడుతుంది. మీ కర్రీ క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది పోయండి. ఇలా ఆయిల్ పోసిన తర్వాత రెండు లవంగాలని, రెండు చిన్ని చిన్ని దాల్చిన చెక్క ముక్కల్ని వేసుకుని ఒక ఇలాచీ కూడా వేసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకుని ఒక బిర్యానీ ఆకును కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా ఆయిల్లో కొంచెం చిటపటలాడిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా ఆయిల్లో వేసేసుకుందాం. కొంచెంగా కరివేపాకు కూడా వేసుకుని కొన్ని పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని ఇవన్నీ కూడా చిటపట్లాడిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా కళాయిలో వేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే మనం ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. లేదంటే దాల్చిన చెక్క కానీ లవంగాలు కానీ ఆయిల్లో చిటపట్లాడి బయటికి పడుతూ ఉంటాయి. మసాలా దినుసులు వేసిన వెంటనే మనం కరివేపాకు, పచ్చిమిర్చి వేసిన వెంటనే గ్రైండ్ చేసుకున్న ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా వేసుకుని బాగా కలుపుకుంటూ ఉడికించండి. ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లి అంతా కూడా ఉల్లిపాయలు కలిసేంత వరకు బాగా కలుపుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఆనియన్ పేస్ట్ నుంచి వాటర్ అన్నీ కూడా ఎగిరిపోయి ఆయిల్ రిలీజ్ అవుతున్నప్పుడు మీ ఘాటుకి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే కర్రీ క్వాంటిటీని బట్టి మసాలాలు యాడ్ చేసుకోండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా యాడ్ చేసుకోండి.
ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఉల్లిపాయ పేస్ట్లో కలిసేంత వరకు ఒక నిమిషం పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేయండి. ఇప్పుడు గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేయండి. ఈ వాటర్లోకి ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా బాగా కలిసేంత వరకు కలపండి. ఎక్కడ ఉండలనేవి లేకుండా కర్రీ మొత్తం కూడా వాటర్లో కలిసిపోయేలా బాగా కలిపి మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించండి. వాటర్ బాగా బాయిల్ అవటం స్టార్ట్ అయ్యాయి కదా, ఈ టైంలో మనం ముందుగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న పన్నీర్ ముక్కల్ని కర్రీలో యాడ్ చేద్దాం. పన్నీర్ అంతా కూడా కర్రీలో వేసేసుకుని ఇదంతా కూడా వాటర్లో కలిసేలా బాగా కలుపుకోండి. పన్నీర్ అనేది ఇంకొంచెం ఎక్కువగా అయినా తీసుకుని మీరు కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ఉడుకుతున్నప్పుడు కొంచెంగా కసూరి మేతి కూడా వేసుకుని కర్రీలో బాగా కలపండి. గ్రేవీ అంతా కూడా మరీ చిక్కగా లేకుండా మరీ పలుచగా లేకుండా మీడియంగా ఉడికిన తర్వాత గ్రేవీని టేస్ట్ చేయండి. సాల్ట్ కానీ కారం కానీ మసాలాలు కానీ మీ టేస్ట్కి తగ్గట్టుగా, లేకపోతే ఈ టైంలో యాడ్ చేసుకుని సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేయండి. ఈ కర్రీ అనేది బగారా రైస్కి, పులావ్కి, నార్మల్ రైస్కి చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా పుల్కా, చపాతీ, రోటీ, పరోటా, నాన్, బటర్ నాన్ దేనిలోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి కావలసినంత గ్రేవీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి పన్నీర్ గ్రేవీ మసాలా కర్రీని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమే. రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా కుక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.